హనుమకొండ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలంలో విపి నరసింహారావు గారి స్వగృహం వరంగల్లో విపి నరసింహారావు గారి 103వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన స్వర్గీయ పివి నరసింహారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పివి నరసింహారావు జీవిత చరిత్ర తెలుగు వారికి ఆదర్శమని కొనియాడారు.
నరసింహారావు బిడ్డ, భారత రత్న, భారత రత్న, వంగర బిడ్డ పివి నరసింహారావు గారు అమర హై.
పాల్గొనవలసిందిగా కోరుతున్నా. స్వర్గీయ ప్రధాని సిరిసిల్ల రాజయ్య ఇటీవలనే శాసన మండలికి ఎన్నికైన హనుమకొండలో వీళ్ళు అధికారికంగా కార్యక్రమాన్ని బాగా నిర్వహించడం జరిగింది. మన ఆర్డీఓ గారి చొరవతో, కెప్టెన్ గారి చొరవతో, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అధికారులతో వచ్చి పుష్పాంజలి స్టార్ట్ చేయడం.
ఇప్పుడు ఏదైతే గురుకుల పాఠశాల ఉన్నారో అక్కడ ఆ హెలికాప్టర్ ప్యాడ్ అక్కడ నిర్మించి అక్కడనే మీటింగ్ కూడా పెట్టియడం.
103వ జయంతికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన పివి నరసింహారావు గారు, అదేవిధంగా భారతదేశం మొత్తం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన దశలో ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని ఫుల్ పీరియడ్ నడపగలిగిన సత్తా ఉన్న నాయకుడు మన ప్రధానమంత్రి సక్సెస్ అయినారు. ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని 5 సంవత్సరాలు నడిపి అదేవిధంగా భారత్ నాకు ఈ కార్యక్రమంలో ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ఆయన బాటలో నడిస్తే చాలా దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, అందరం బాగుపడతాం. మన పిల్లలకు ఆదర్శప్రాయుడు ఆయన. పెద్దలందరికీ నమస్కారం. జై కాంగ్రెస్.
నా సోదర సోదరి మనులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థులకు మనస్సు నిండా ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాను. పివి నరసింహారావు వంగర బిడ్డ, ఈ భారతదేశానికే గొప్ప నాయకత్వం అందించి చెరగని ముద్ర వేసినటువంటి గొప్ప నాయకుడు. పొలిటికల్ విజ్ఞతను ఇక్కడ కూడా నడిపించి ముందు వరుసలో మన హుస్నాబాద్ను తీసుకువెళ్ళటానికి పొన్నం ప్రభాకర్ పూర్తిగా సహాయశక్తుల ప్రయత్నం చేస్తాడు అనేటువంటి మాట తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
అనుకోని అతిథి అని చాలామంది అనుకుంటారు, కానీ మేము నిన్ననే అనుకున్నాం ఇక్కడికి పోవాలని. వాస్తవానికి పొన్నమన్న ప్రోగ్రాం ఇక్కడ ఉండడం, నేను వరంగల్లో ఉండడం, ఎట్టి పరిస్థితిలో పివి గారి గ్రామానికి పోయి ఆయన విగ్రహానికి అనే పదాన్ని స్వీకరిస్తా ఉన్నా, ఓపిక అనేటువంటి పదాన్ని స్వీకరిస్తా ఉన్నా, తద్వారా నా కెరీర్కి ఇది ఎక్కడెక్కడ అవసరపడుతుందో దాన్ని అక్కడ అప్లై చేసుకుంటూ పోతా.